లోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు రైతులకు లో వోల్టేజ్ సమస్య ఉండొద్దని గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ఆలయ న్యూయార్గానికి ఎనిమిది సబ్ స్టేషన్లు శాంక్షన్ చేసినటువంటి డిప్యూటీ సీఎం గారు బట్టి కుమార్ గారికి మా ఆలయ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు రాజపేట మండలం సంబంధించి దూది వెంకటాపూర్లో నాలుగు కోట్లతోటి ఒక ఎకరం ల్యాండ్ అలర్ట్ చేసి నాలుగు కోట్లతోటి థర్టీ లెవెన్ కేవి ఇలా ప్రారంభించడం జరిగింది పని ప్రారంభించడం రెండు నెలలనే అది పురోగతిలోకి వస్తుంది కాబట్టి రైతులకు ఎక్కడ కూడా లో వోల్టేజ్ లేకుండా ప్రతి మండలానికి ఒకటి సబ్సిడేషన్ శాంక్షన్ చేసి కొన్ని టెండర్లు అయినాయి ఇంకా రెండు మూడు టెండర్లు కావాల్సిన అవసరం ఉంది టెండర్లు అయిన వాటికి పనులు ప్రారంభించడం అదేవిధంగా ఏదైతే గొలుసుకట్టు చెరువులు ఉన్నాయో గొలుసుకట్టు చర్యలకు కాలువల మరమ్మతుల కోసం ఎస్డిఎఫ్ నిధుల నుంచి అదేవిధంగా డిఎంఎఫ్ నిధుల నుంచి ఇలా ఇక్కడ గౌరవపల్లి చెరువు మననే గత సంవత్సరం ఇక్కడ స్థానిక నాయకులందరి సహకారంతో అక్కడ డీపీ కట్టడం వల్ల గౌరవపల్లి సాదివెల్లి పెళ్లి కాచారం అదేవిధంగా కమటం గూడం కూడా ఐదు చెరువులు నింతున్నాయి కాబట్టి పొలాల రైతుల పొలాలకెళ్ళి కాకుండా దానికి సపరేట్ ఒక కాలువ పెడితే తొందర పాత ఉద్దేశంతో ఈ గొలుసుకట్టు కా చెరువులను కూడా పునరుద్ధరిస్తున్నాం ఆలయ నియోజకంలో గత పదేళ్ళ కరువు కాలంలో ఏ రకంగా ఏ చెరువును కూడా వాళ్ళు పట్టించుకోలేదు ఈ ప్రజాప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి సహకారం ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మాచులు ఉత్తమ్ కుమార్ సహకారం తోటి ఇలా గంధమాలను సాధించుకున్నాం గంధమాల కూడా ల్యాండ్ యాక్వేషన్ పూర్తయి ల్యాండ్ యాక్వేషన్ డబ్బు కూడా వస్తాయి పని పురోగతులు వస్తాయి సంవత్సరం రెండు సంవత్సరాలనే గంధమల్ల పూర్తిగా నింపుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆలేరు ప్రతి చెరువు నింపి ప్రతి రైతన్న ఎకరము నీళ్లు పారే ప్రతి ఎకరం పారే విధంగా చర్యలు తీసుకుంటున్నాం దానికి సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇరిగేషన్ శాఖ మార్చి ఉత్తమ్ కుమార్డికి పెద్దలు కొమ్మటి వెంకరెడ్డి గారికి నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ ఆలేరు ఎడారిగా ఉన్న ప్రాంతాన్ని ఇప్పటికే నూట ఇరవై నూట ముప్పై చెరువులు ఆ చెరువులకు కూడా మరమ్మత్తులతో పాటు గొలుసుకట్టు కాలువలు అన్ని కూడా పునరుద్ధరించుకొని ఇలా ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తెచ్చి అన్ని చెరువులు నింపుతున్నాం అందులో భాగంగా ఇలా పదిహేను లక్షలతోటి ఇక్కడ గౌరవపల్లి నుంచి కాచర వరకు కూడా కాలువ కెనాల్ పనులు ప్రారంభించడం దాన్ని సహకరిస్తున్నటువంటి ఇరిగేషన్ అధికారులకు స్థానిక ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు వెనుకబడ్డ ఆలయను అన్ని విధాల ఆలయ ప్రజల అండర్దంతో అభివృద్ధి చేయడం లక్ష్యంగా అంటే మొదటక్షం కాబట్టి అభివృద్ధి కూడా మొదటక్షంగా ఉంచాలనే లక్ష్యంతో ప్రజల ఆశీర్దంతో పనిచేస్తున్నా ఇప్పటికే ఇంద్రమేళ్ళ పురోగతులు కానీ అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ ఆలయం ముందు ముందుస్తున్నాం ప్రభుత్వ సహకారంతో కాబట్టి తప్పకుండా ఆహారనిశలు ఆలయ అభివృద్ధి కోసమే పాటుపడతారు